Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అండ్ సింపుల్ కొబ్బరి చట్నీని చూద్దాం. బిగినర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా దీంట్లో వేసే ఉప్పుని కానీ, అలాగే మిక్సీ పట్టే టైం కానీ, వాటర్ని కానీ అన్నిటిని కూడా కరెక్ట్గా మెజర్ చేసి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ రెసిపీని మీరు బిగినర్స్ అయినా కూడా ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేస్తే మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెసిపీ అనేది వస్తుంది. లేట్ చేయకుండా ఈ కొబ్బరి చట్నీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా కొబ్బరి చట్నీ చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అరచెక్క కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మీరు తీసుకునే మిరపకాయలు కారం గలవి అయితే కనుక ఒక ఐదు మిరపకాయలు వేసుకోండి. కారం తక్కువ ఉన్నవైతే ఒక ఆరు నుంచి ఏడు వరకు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు ఉప్పు, అరచెక్క కొబ్బరికి అర టీ స్పూన్ ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఉప్పు తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. వీటిని ఫస్ట్ నీళ్ళేమీ పోయకుండా ఈ విధంగా మెత్తగా అయ్యేట్టుగా మిక్సీ పట్టుకోండి. కొబ్బరి మొత్తం నలిగింది అనుకున్నాక ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో గ్లాసుడు నీళ్ళను పోసుకోండి. నీళ్ళను కూడా మెజర్ చేసి వేసుకున్నామంటే చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా వస్తుంది అనేది మనకు తెలుస్తుంది. నీళ్ళను పోసుకున్నాక మూత పెట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ చట్నీని మూడు నిమిషాల పాటు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మూడు నిమిషాలు కొబ్బరి నలిగింది అంటే మనకి క్రీమీగా ఈ కొబ్బరి చట్నీ అనేది వస్తుంది. ఇందులో వేరే ఇంగ్రీడియంట్ ఏమీ వేసే అవసరం ఉండదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి ఎంత బాగా నలిగితే అంత క్రీమీగా మనకి చట్నీ అనేది వస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. అలాగే ఇందులోకి ఇంకెన్ని నీళ్లు పోయాలి అనే డౌట్ ఉంటుంది కదా, ఇంకొక చిన్న టీ గ్లాసుడు మిక్సీ కడిగి వేసానంతే. అంటే రెండు చిన్న టీ గ్లాసుల నీళ్లు పడతాయి అరచెక్క కొబ్బరికి. నీళ్ళని ఎక్కువ తక్కువ పోసుకునే అవసరం లేకుండా, అలాగే మిక్సీ ఎంతసేపు మిక్సీ పట్టాలి అనే డౌట్ లేకుండా ఇందులో వేసే ఉప్పుతో సైతం మనం కరెక్ట్గా వేసాము. చూడండి చట్నీ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లో తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక్క టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడిగా అయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ పొట్టు మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ కూడా ఆవాలు చిటపట అనేంత వరకు వేగాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. పోపు చక్కగా వేయించండి. పోపు ఎంత బాగా వేగితే చట్నీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూసారు కదా, పోపు అంతా వేగింది అనుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసి పోపు అంతా కలిపేసుకోవడమే. ఈ చట్నీ మనకి ఇడ్లీ, దోశ దేనికైనా బాగుంటుంది. అలాగే కట్ పొంగల్, వెన్ పొంగల్ ఇవన్నీ చేసుకుంటాం కదా, వాటికి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి ఇడ్లీతో చట్నీని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం మీరు తిన్న తర్వాత మీరే చెప్తారు, ఇన్ని రోజులు ఏవేవో కలిపి చట్నీని ఎన్నో రకాలుగా రెడీ చేసాము, కానీ ఈ చట్నీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది అని మీరే అంటారు. కొలతలు ఒకసారి చూద్దాము. అరచక్క కొబ్బరి అయితే కనుక ఐదు పచ్చిమిరపకాయలు, అలాగే అర టీ స్పూన్ వరకు ఉప్పు, రెండు గ్లాసుల వరకు నీళ్లు పడతాయన్నమాట. ఇదే విధంగా మీరు చట్నీని హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తిన్నవాళ్ళు ఎవరైనా సరే చట్నీ చాలా బాగుంది అని అనుకుంటూ ఉండలేరు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు బిగినర్స్ అయినా కూడా ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేయండి, మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెసిపీ అనేది వస్తుంది. చూసారు కదా ఎంతో ఈజీగా చేసుకునే చట్నీ రెసిపీని. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. Thanks for watching.